ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు?
ఈరోజు బాబాగారు మనందరి కోసం ఒక మంచి శుభవార్తతో అయితే వచ్చారండి. బాబాగారు సాయి మాటగా ఏం చెప్పబోతున్నారు అంటే గనక, బిడ్డ నువ్వు మిఠాయిల్ని సిద్ధం చేసుకో తల్లి. ఎందుకంటే ఆగస్టు 1, 2, 3 తేదీలలోని అతిపెద్ద శుభవార్తని నువ్వు వినబోతున్నావు. అయితే ఈ విషయం తెలుసుకోకపోతే వెక్కి వెక్కి ఏడవాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడాను అసలు వదులుకోవద్దు తల్లి. వదులుకున్నావు అంటే ఆ తర్వాత నువ్వు నిజంగానే చాలా పశ్చాత్తాప పడతావు, చాలా బాధపడతావు. ఎందుకంటే ఇలాంటి అతిపెద్ద శుభవార్త మళ్ళీ మళ్ళీ నీకోసం రాదు. ఇప్పుడు ఈ 3 రోజుల్లోనే నీ సాయి నీ కోసం ఒక శుభవార్తను అయితే తీసుకొచ్చారు. దాన్ని వదులుకున్న రోజు నిజంగా నువ్వు ఏడుస్తావు తల్లి. ఎందుకు అంటే దానికి కారణం కూడా ఉంది. అది నీకు చెప్తాను విను బిడ్డ. నీ సాయి ఏం చెప్తున్నాడు అంటే చివరిదాకా వినే ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఈ విషయం తెలియాలి. తెలిస్తే కనుక నువ్వు ఎగిరి గంతేస్తావు. ఇది అతి పెద్ద శుభవార్త. నువ్వు ఈ 3 రోజుల్లో కూడా అందుకోబోతున్నావు. అందుకోవటమే కాదు, సంతోషంతో ఎగిరి గంతు కూడా వేస్తావు. అందరికీ కూడా మిఠాయిల్ని కూడా పంచిపెడతావు. అంతటి పెద్ద శుభవార్త. ఏ కారణం చేతనైనా సరే నువ్వు నిర్లక్ష్యం చేసి ఏముందిలే అని పక్కకు నెట్టేశావా, ఆ తర్వాత తీరిగ్గా కూర్చొని కూర్చొని బాధపడతావు నువ్వు. నువ్వు చాలా ఆతృతగా ఉన్నావు కదా తల్లి. నీ సంపూర్ణ హృదయాన్ని మనసుతో సహా నాకు భిక్షగా సమర్పించు తల్లి. బాబాగారు చెప్తున్న ప్రతి మాటని కూడా శ్రద్ధగా వినుబిడ్డ. నా యందు నువ్వు శ్రద్ధ ఉన్నవారికి ఏ కష్టాలనేవి ఉండవు. నన్ను మర్చిపోయిన వారికి మాయ కొరడాలతో కొడుతుంది. మాయ కొరడాలతో కొడుతుంది. అందుకే మీరు ప్రతి ఒక్కరూ కూడాను ఎలాంటి శుభవార్తను వినాలి అన్నా కూడాను బాబాని గుర్తుపెట్టుకొని సాయి అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా మన కష్టాల్లోనూ మన సుఖాలలోనూ అన్నింటిలో కూడాను బాబాగారు మనకి చాలా తోడుగా ఉంటారు. ఇప్పటి వరకు ఇంతవరకు అన్నీ చూసుకున్న బాబా రేపటి రోజుల్లో మనకు మన బాగోగుల్ని కూడా చూసుకోరా బిడ్డ. ఎందుకు చూసుకోరు అని అనుకుంటున్నావు నువ్వు? ఖచ్చితంగా మన బాగోగుల్ని సాయి చూసుకుంటారు. నువ్వు నమ్మినట్టయితే బాబాగారు మన జీవితంలో ఎలాంటి మార్పుల్ని తీసుకురాబోతున్నారు, ఇవన్నీ కూడాను నీకు ఎలాంటి శుభవార్తని కూడా వినిపించబోతున్నారు. ఇవన్నీ తెలియాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అసలు ఏంటి ఆ శుభవార్త, నా జీవితంలో ఏం జరగబోతోంది అని నీకు తెలుసుకోవాలని ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి. భయపడవద్దు తల్లి, నువ్వు మనిషిని మనిషిగా చూడనీయలేని కులమతాలెందుకు బిడ్డ? సాయికి లేని కులం మతం సాయి భక్తులైనటువంటి మనందరికీ సాయి భక్తులకు మాత్రం ఎందుకు బిడ్డ? మనకి కులమతాలు ఎటువంటి భేదాలు లేకుండా మన జీవితాన్ని గడుపుతాం. భయపడవద్దు బిడ్డ తల్లి, నువ్వు ఈ ద్వారకామాయిలో కాలు పెట్టగానే ఎంత కష్టమైనా తీరవలసిందే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరితోని కూడాను బాధపడాలని, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలని అలాంటి మనస్తత్వం నీకు లేదు. నీది అందరితోనూ ప్రేమగా ఉండే మనస్తత్వం, అలాగే సామరస్యంగా వెళ్ళటానికే చూస్తావు. అంతే తప్ప ఎదుటివారితో గొడవలు పెట్టుకోవాలి, వీరికి అసలు ఏమీ తెలియదు ఇలా చెప్పటం కానీ చేయటం కానీ నీకు అసలు నచ్చదు. వాతావరణం అంతా కూడాను ప్రశాంతంగా ఉండాలని, అంతా ఆహ్లాదంగా ఉండాలని కోరే మనస్తత్వం నీది. నీకు కుదిరితే ఇతరులని నవ్వించాలి, సంతోషపరచాలి అనే చూస్తావు. కానీ బాధ పెట్టాలని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అలాగే ఏవైనా వ్యవహారాలు అవ్వనివ్వో అది నీదైనా ఒక శైలిలో తెలియచేస్తూ ఉంటావు. అలాగే భవిష్యత్తు గురించి కూడా ఎన్నో ప్రణాళికల్ని రూపుదిద్దుతూ ఉంటావు. అలాగే సమయానుకూలంగా మాట్లాడే నేర్పు అన్నది నీకు ఉంది. ఉన్నత స్థానంలో ఉన్నవారు, బంధువర్గం ముఖ్యమైన సందర్భాలలో కూడా నిన్ను మోసం చేసిన అవకాశాలు కూడా ఎన్నో ఉన్నాయి తల్లి. ఇది నీకు చాలా బాధాకరమైన ఒక అంశం అనే చెప్పాలి. కానీ కూడా దాన్ని కూడా దిగమింగుకొనే ఉంటున్నావు. సొంత వ్యక్తుల వల్లే నువ్వు చాలా మోసపోతున్నావు. అంటే సొంత వ్యక్తులు ఎవరైతే నువ్వు భావించావో వారితో అయితే ఎక్కువ అత్యంత సన్నిహితంగా ఉంటున్నావు, వారి వల్లనే మోసపోతున్నావు. ఇలాంటి సందర్భాలు ఎన్ని చూసావు నీ జీవితంలో? అలాగే బంధువులు కానీ, నీ తెలిసిన వాళ్ళు కానీ, స్నేహితులు కానీ నీకు అవసరాలు ఉన్నప్పుడు సహాయం చేయకుండా ముఖం ముడుచుకొని చాటేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఎన్ని చూసావు నువ్వు అసలు? అలాంటి పరిస్థితులు అన్నీ కూడా అనుభవించావు. ఇక నీ జీవితంలో చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే ఒకటైతే మిగిలి ఉంది. ఎప్పుడు గుర్తొచ్చి బాధపడుతూ ఉంటావు. దీనివల్ల మానసికంగా కూడా కొంత బాధకి లోనవుతూ ఉంటావు. బాధ ఎప్పుడైతే నీకు బాధపడుతూ ఉంటావో అలాంటప్పుడు ఎవరైతే నీకు సహాయం చేస్తారో, ఎప్పుడు వారి యొక్క సహాయం అవసరం పడుతుందో ఆ సమయంలో నువ్వు ఖచ్చితంగా వారు సహాయం చేయకపోగా నిన్ను చాలా నిరాశకు గురి చేస్తారు. నువ్వు నిరాశకు లోనవుతూ ఉంటావు. అయితే ఈ ఒక్క విషయం కారణంగా నువ్వు చాలా మానసికంగా కుంగిపోయి బాధపడుతూ కూడా ఉండాల్సిన పరిస్థితి అయితే వచ్చింది తల్లి. అంటే చిన్నప్పటి నుంచి కూడా నువ్వు కష్టాల్లోనూ ఎత్తు పల్లాలలోనూ చూస్తూ వస్తున్నావు కాబట్టి ఎలాంటి విషయంలోనైనా సరే మంచి అవగాహన అనేది ఉంది నీకు. చిన్నతనం నుంచి కూడా అలవాటు పడిపోయావు. అలాగే మాట కూడా తప్పే మనుషుల వల్ల కూడా నువ్వు చాలా మానసికంగా కుంగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. నీ జీవితంలో నువ్వు చూసావు. ముఖ్యంగా కొన్నిసార్లు డబ్బు ఎవరికైనా అవసరాలు ఉన్నవారికి అప్పుగా ఇవ్వటం కావచ్చు, బదులుగా ఇవ్వడం కావచ్చు, వారి నుండి తిరిగి పొందలేక చాలా నిరాశకి లోనైపోతూ ఉంటావు. అలాంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడాను నువ్వు నా లీలల్ని రచిస్తే అజ్ఞాన దోషం తొలగిపోతుంది తల్లి. నా లీలలను భక్తిభావంతో శ్రవణం చేస్తే ప్రపంచంపై ధ్యాస మాయమైపోతుంది. శ్రవణం అనే సాగరాన భక్తి, ప్రేమామృతమనే అలలు లేస్తాయి. వానిలో మరల మరల మునకలు వేస్తే జ్ఞాన రత్నాలే లభిస్తాయి. ఖచ్చితంగా నువ్వు ఇవన్నీ చేసి చూడు తల్లి, అప్పుడు నీకు అర్థమవుతుంది. బాబా నా వెనువెంటే ఉండి నా కష్టాల నుంచి, నా ఒడిదుడుకుల నుంచి ఇవన్నీ కూడాను నెట్టుకొస్తున్నారు అని. బాబాని తలుచుకుంటే మనం ఎక్కడున్నా సమాధానం ఇవ్వగలరు, సమాధానం ఇస్తారు అనే నమ్మకంతో నువ్వు ఎప్పుడూ కూడా నడుచుకూ ఉంటే గనక ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే అయిన అవసరాలకు వారికి నువ్వు సహాయం చేస్తూనే ఉన్నావు కదా. నీకు అవసరం ఉన్నప్పుడే కదా డబ్బు తిరిగి ఇవ్వలేదు, చెల్లించలేదు, వారితో నువ్వు దురుసుగా ప్రవర్తించాక కదా. ఎన్నోసార్లు మానసికంగా కుమిలిపోయిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఈ సాయి ఖచ్చితంగా చూస్తూనే ఉన్నారు, తప్పించుకుంటూ వస్తున్నారు. ప్రతి ఒక్కటి అలా మిగిలిపోతాయి. ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు అనేక సార్లు ఆలోచిస్తూ మాట్లాడతావు. అయితే నీ జీవితంలో ఎవరైతే నీ సన్నిధి ఉంటారో, నీ బంధువర్గం ఉంటారో, స్నేహితులు ఉంటారో, అనేక సందర్భాలలో వారికి అవసరాలు ఉన్నప్పుడు సహాయం అనేది చేయించుకొని ఎప్పుడైతే అవసరం తీరిపోయాక వేరేలాగా చూస్తారో అలాంటి వాళ్ళందరికీ కూడాను చక్కగా సమాధానం అయితే చెప్పచ్చు. కానీ తర్వాత అసలు పట్టించుకోవటమే లేదు. అంటే ఇక్కడ నీ మంచితనాన్ని వాడుకొని వదిలేస్తున్నారు అని అర్థం. నీ జీవితంలో ఎటువంటి వ్యక్తులు అధికంగా ఉన్నారనే చెప్పాలి. నీ బంధువులైనా కావచ్చు, ఇరుగు పొరుగు వారైనా కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎలాంటి వారైనా సరే ఇలాంటి వారు అని చెప్పలేము. ప్రతి ఒక్కరూ కూడాను మంచితనంగానే ఉండి ఎవరిని గుర్తించలేకపోతున్నారు. ముందు చక్కగానే మాట్లాడుతున్నారు, కానీ ఆ వెనకాల నీ గురించి చాలా చెడుగా ప్రచారం చేస్తూ ఉంటున్నారు. నీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా నీపై నిందారోపణలు చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు కూడా నీ జీవితంలో ఎంతోమంది ఉన్నారు తల్లి. కాబట్టి జాగ్రత్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. నీ సాయి హెచ్చరిస్తున్నారు, జాగ్రత్త. అయితే ఇక ముందు నీ యొక్క జీవితంలో మాత్రం అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా నీ సాయి చూపిస్తాడని నువ్వు భావించు. నీ జీవితం ఎప్పుడూ కూడా కష్టాల్లోనే ఉంటుంది కాబట్టి నువ్వు నిరాశలో ఉన్నట్లయితే ఈ విషయాన్ని ఇక నుంచి నువ్వు మర్చిపోవాల్సిందే. ఎందుకంటే నువ్వు ఆలోచిస్తున్నావు, ఎప్పుడూ కూడా నేను మోసపోవటమేనా, నా జీవితంలో ఎప్పుడూ కష్టాలేనా, నేను ఒకరికి సహాయపడేదేనా, నా సహాయానికి ఎవరు రారా అంటూ అడుగుతూ ఉంటావు కదా, బాబా అంటూ బాధపడుతున్నావే, ఇక నుంచి అవన్నీ కూడా మర్చిపోతావులే. నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నీ సాయి చల్లని చూపు నీ మీద ఉంటుంది. అతిపెద్ద శుభవార్త అయితే నువ్వు త్వరలోనే వినబోతావు. అది కూడా ఆగస్టు 1, 2, 3 తేదీలలోనే. అలాగే నిన్ను అవమానించిన వాళ్ళు కూడా అవమానపడే అవకాశాలు కూడా చాలా కనిపిస్తూనే ఉన్నాయి. నీ వెనకాల గోతులు తవ్విన వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు చేసిన తప్పేంటో తెలుసుకొని నిన్ను క్షమాపణలు అడగబోతున్నారు. ఆ పరిస్థితి నీ సాయి తీసుకొస్తున్నాడు. వాళ్ళని నీ ముందు నిలబెడుతున్నాడు. కావాలంటే చూసుకో తల్లి. నీ జీవితంలో నీకు ఏదైతే బలమైన కోరిక అయితే ఉందో ఆ కోరికనే తీరే అవకాశం అయితే కూడా ఇప్పుడు నీకు నీ సాయి నీకు ఇస్తున్నారు. బిడ్డ మనసులో కోరిక ఏదుందో వారికి ఈరోజు తీర్చేస్తాను అన్నట్టు. అలాగే వ్యాపారం చేస్తున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఎదురు చూస్తూ ఉన్నారు కదా, బిడ్డ వ్యాపారంలో అసలు అభివృద్ధి లేదు బాబా, గిరాకీలు రావటం లేదు తండ్రి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అప్పులు సప్పులు చేసి వ్యాపారం మొదలుపెట్టాను, తీరా చూస్తే ఎలా అయిపోయిందంటే బాధపడుతున్నావు కదా, అందులో అభివృద్ధి కూడా కనబడిపోతుంది. ఇక నీ చేతికి ఒక్క నిమిషం కూడా ఖాళీ అనేది ఉండదు. అంతలాగా గిరాకీలు అనేవి నీకు పెరగబోతున్నాయి. డబ్బును కూడా నువ్వు చూడబోతున్నావు. నీ వ్యాపార అభివృద్ధిని నువ్వు చూడబోతున్నావు. ఇక రాసి పెట్టుకో తల్లి. బిడ్డ రోజు కూడా డబ్బుని కట్టలు కట్టలు లెక్క పెట్టలేవు.
ఏది నీ సాయి మాట, ఇది గుర్తుంచుకో తల్లి. అలాగే నువ్వు ఒకటి సాయి కాదు, 2-3 చోట్ల 2-3 బ్రాంచులు కూడా పెట్టడానికి కూడా చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు. ఇక నీ చేతికి ఒక్క నిమిషం కూడా ఖాళీ అనేదే ఉండదు. అంతలాగా కిర్రెక్కేలాగా నువ్వు చాలా పెరగబోతున్నావు. డబ్బును కూడా నువ్వు చూడబోతున్నావు. నీ వ్యాపార అభివృద్ధిని కూడా నువ్వు చూడబోతున్నావు. ఇక రాసి పెట్టుకో తల్లి, రోజు కూడా డబ్బుని కట్టలు కట్టలు లెక్కించబోతున్నావు. ఇది నీ సాయి మాట, ఇది గుర్తుంచుకో. అలాగే ఒకటి కాదు, రెండు కాదు, 3 చోట్ల 2-3 బ్రాంచులు పెట్టడానికి కూడా అవకాశం ఉంది తల్లి. దీనికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు. లోన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అవి రాక మీరు అప్లై చేసుకున్న సెక్షన్లు అవ్వక ఎంతగా అయితే బాధపడుతున్నారో ఆ లోన్లు డబ్బులు అన్నది మీకు చాలా అవసరం ఉంది. అది ఇంటి కోసమే కానీ చదువు కోసం కానీ చేశారు, అలాగే డబ్బు అవసరం ఉండి చేసిన వాళ్ళు అలా సమయానికి డబ్బులు అయితే వస్తాయి, ఖచ్చితంగా రావటం అనేది జరుగుతుంది. బాబా అన్నీ ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి, ఆ లోన్ అన్నది నీకు రాబోతుంది. ఇప్పుడు దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త కూడా నువ్వు వినబోతున్నావు. మంచి గుడ్ న్యూస్ కూడా వినబోతున్నావు. విదేశాలకు వెళ్ళాలని కోరిక కలిగి ఎన్నోసార్లు అడిగావు కదా అని విదేశాలకు కూడా వెళ్ళాలని వెళ్తున్నావు. ఇప్పుడు ఇక నుంచి ఇలా ఎవరైతే కుటుంబ బంధాల మధ్య సఖ్యత కుదరాలని ఎదురు చూస్తూ ఉన్నారో, నన్ను కోరారో అలాంటి బిడ్డల బంధాలన్నీ కూడా ఈరోజు మరింత అనుబంధంగా మారబోతుంది. దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్తనే, గుడ్ న్యూస్నైతేనే నువ్వు వినబోతున్నావు. నువ్వు ఏ విధంగా అయితే ఎవరి పరిస్థితుల్లోనూ ఏ విధంగా అయితే ఉన్నావో, నీ జీవితంలో ఎటువంటి కోరిక అయితే బలంగా కలిగి ఉన్నావో ఆ కోరిక అనేది ఖచ్చితంగా జరగబోతుంది. ఇక నువ్వు అన్నం పేదలకి, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టు తల్లి. పశుపక్షాదులకి నువ్వు కొన్ని తిండి గింజలు, నీళ్లు పెట్టు. ఎవరైనా నీ అవసరం కోరి వస్తే వారి కష్టం చెప్పుకుంటే నిజంగా కష్టంలో ఉన్నారు అంటే నీకు చేతనైనంత సహాయం చేయి. అలాగని వారు ఎవరు, వారు నిజమైన కారణం చెప్తున్నారా లేదా అని కూడా తెలుసుకోకుండా ఎటువంటి సహాయం కూడా చేయొద్దు. అనవసరంగా మోసపోవడం అనేది చేయొద్దు. ఖచ్చితంగా అది అర్థం చేసుకొని నువ్వు ఇలా చేసావంటే మునుపెన్నడూ కూడా చూడనటువంటి శుభ ఫలితాలనైతే నువ్వు ఇప్పుడు ఖచ్చితంగా చూడగలుగుతున్నావు. నీ ఆర్థిక పురోగతి ఏదైతే ఉందో అది విపరీతంగా పెరగబోతోంది. ఇంతవరకు నువ్వు చూడని డబ్బును కూడా నువ్వు చూడబోతున్నావు. మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా అందుకోబోతున్నావు. ఎవరి కష్టాల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారని నీ అర్హతకు మించి, స్థాయికి మించి డబ్బును ఇచ్చేశావు. ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు ఇవ్వలేదు కదా. ఎందుకంటే నువ్వు గట్టిగా అడగలేవు. గట్టిగా అడిగితే మనస్తత్వం నీకు లేదు. కాబట్టి నీ అమాయకత్వాన్ని చూసి వాళ్ళు ఇద్దాంలే అని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈ నమ్మకం కూడా నువ్వు కోల్పోతున్నావు వాళ్ళ మీద. అలాంటిది నువ్వు ఇచ్చింది ఏదైనా అవనివ్వు, అది డబ్బైనా, ఆస్తైనా, బంగారమైనా, ఒక అవకాశం ఏదైనా నీది నీకు తిరిగి రాబోతుంది. మళ్ళీ నువ్వు దక్కించుకోబోతున్నావు. వాళ్ళంతటికి వాళ్ళే వచ్చి నీకు అప్పచెప్పుతారు. ఇన్నాళ్ళు మేము ఆలస్యం చేసినందుకు క్షమించు అని నిన్ను క్షమాపణలు కూడా అడుగుతారు. నీ సాయి అడిగేలా చేస్తాడు. ఇలా నీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తీరాలని ఇన్నాళ్ళుగా ఎంత బాధపడ్డావో, ఆశపడ్డావో, కోరుకున్నావో వాటికి సంబంధించినవన్నీ కూడాను అన్ని విధాలా నీకు పెద్ద శుభవార్తలను అయితే వినబోతున్నావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.